వాటి మీద చర్య తీసుకోవట్లేదు?
హ్మ్.
రీజన్ ఒకటి ఉంది. ఇప్పుడు గనక ఇమ్మీడియట్గా ఆ ధరలకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఇప్పుడు 25,000 కోట్ల రూపాయలు ఏడాదికి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అది తగ్గించేయగానే ఎంత అవుతుంది? అది దీని మీదకి వెళ్తుంది.
హ్మ్.
అంటే అది ఎన్ని ఇప్పుడు తగ్గించారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, తగ్గించగానే ఏమవుతుంది?
హ్మ్.
రేటు పెరిగిపోతుంది.
హ్మ్.
రేటు పెరిగిపోతే నిర్ణయం కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ధరల ఇప్పుడు డబ్బులు తగ్గిపోతాయి ప్రభుత్వానికి వచ్చి.
అవును. అవును.
కాబట్టి అక్కడ సైలెంట్గా అసలు అందరూ వెయిట్ చేస్తున్నారు. మిగతా జనాలందరి సంగతి నాకు ఐడియా లేదు, కానీ మందు బాబులు మాత్రం ఫుల్గా వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
వాళ్ళకి ఎందుకు తగ్గించట్లేదు అంటే, ఇదిగో చూసారా రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు కాబట్టి అందుకని చేయించారు.
హ్మ్. హ్మ్. పైగా బ్రాండ్‌లు కూడా పాతయి తెస్తా అన్నారు. ఆల్రెడీ గోడౌన్‌లో వెయిట్ చేస్తున్నాయి అన్నారు.
అదే అదే ఇప్పుడు అవన్నీ ఎందుకు చేయట్లేదు అంటే డబ్బులు వచ్చేది ఎందుకు పోగొట్టుకుంటారు?
హ్మ్.
మీరు ఇంకా ఖర్చు గురించి మాట్లాడుతున్నారు, వచ్చేదే పోగొట్టుకోవట్లేదు, వచ్చేదాన్ని తగ్గించుకోవాలి కదా, అదే తగ్గించుకోవట్లేదు, ఇంకొంచెం ఎక్కువ తిందాం అనుకుంటున్నారు తప్ప.
హ్మ్. అదే. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మారుతుంది, చాలా ఉంటుంది.
మిగిలిన శ్వేతపత్రాలతో పోలిస్తే ఆర్థిక శాఖకు సంబంధించి అనేది నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్ ఏమన్నా అవుతుందా? ఆచితూచి ఏమన్నా విడుదల చేయాల్సిన పరిస్థితి ఉంటుందా? లేదు నా లెక్కలు నేను చెప్పేస్తాను అనుకుంటారు.
ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పాలని అనుకుంటాడు ఆయన. ఇప్పుడు 2014లో అధికారంలోకి వచ్చాక కూడా కాంగ్రెస్ వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అట్లాంటి వాళ్ళు అసలు పాలనకు పనికిరారని చెప్పుకొచ్చారు ఆయన.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మరి ఆయనది అదొక అలవాటు అంతే. ఆయన ఫ్రమ్ the beginning ఏంటంటే
హ్మ్.